హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to driver Babu YouTube channel. మనకి న్యూ ఇయర్ అయిపోయింది, వీకెండ్ వచ్చేసింది. వీకెండ్ నేను ఫ్రైడే రోజు అయితే 4 బుకింగ్లు అయితే చేశాను. తర్వాత నెక్స్ట్ రోజు అవుట్ స్టేషన్ రౌండ్ ట్రిప్ ఉంటే పర్సనల్ బుకింగ్ అయితే వెళ్ళొచ్చాను. సాటర్డే కూడా అంటే నిన్న 3 బుకింగ్లే చేశాను. అందులో ఒకటి పర్సనల్ బుకింగ్ అయితే వచ్చింది. మన నానక్రామ్ కూడా తబలా రస దగ్గర ఉంటే బుకింగ్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఒక కస్టమర్ రాణిగంజ్ బుక్ చేశాడు. డ్రైవర్లు అయితే ఎవరు పికప్ చేయలేదు. Driver కావాలని వెతుకుతూ ఉంటే నేను కనపడ్డాను. కస్టమర్ అయితే అడిగాడు, రాణిగంజ్లో డ్రాప్ చేయడానికి వస్తావా అని. ఎంత ఇస్తారని అడిగితే కస్టమరు యాప్లో 700 చూపిస్తుంది, 700 ఇస్తానన్నాడు. ఈ టైంలో రాణిగంజ్ అంటే చాలా కష్టం సార్, మీరు బుకింగ్ పెట్టారు, పెట్టినా కానీ ఎవరు పిక్ చేసుకోలేదు, ఈ టైంలో అంత దూరం అంటే ఎవరు రారు, కాబట్టి 1500 ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడుకున్నాను. కస్టమరు కొంతసేపు సందేహించాడు, అటు ఇటు తిరిగాడు, ఆ బుకింగ్ ఎవరైనా పికప్ చేసుకుంటారా, ఎవరైనా Driver యాక్సెప్ట్ చేస్తాడా అని. చూసి చూసి చివరికి ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. వెంటనే మళ్ళీ నా దగ్గరికి వచ్చి, తమ్ముడు వెళ్ళిపోదాంపా అని చెప్పేసి నిన్న రాణిగంజ్లో అయితే డ్రాప్ చేశాను. 1500 అయితే కస్టమర్ ఇచ్చాడు. ఇంక అప్పటికి టైం అయితే అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి సికింద్రాబాద్ కాదు, అక్కడ ప్యారడైజ్ దగ్గర వెయిట్ చేస్తున్నాను బస్ కోసం. అప్పటికి 3 అయిపోయిన టైము. ఎట్లా ఒక క్యాబ్ రావట్లా. అందులో నెక్స్ట్ రోజు సండే వచ్చేసింది కదా, సండే పూట క్యాబ్లు అయితే దొరకవు మనకి. గచ్చిబౌలి సైడు, ఇటు కొండాపూర్, కొత్తగూడ ఇటు సైడు హైటెక్ సిటీ రావాలన్నా ఒక క్యాబ్ కూడా సండే పూట దొరకవు మనకి. చాలాసేపు వెయిట్ చేశాను. నాతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు DriveU వాళ్ళు కూడా వాళ్ళు డ్రాప్లు అయిపోయినట్టుంది. సేమ్ అదే ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటే చాలాసేపు చూసాము, అన్ని క్యాబులు అన్నీ ఆపాము, ఎవరూ ఆపలేదు. చివరికి ఒక నలుగురు డ్రైవర్లు కలిసి ఆటో బుక్ చేసుకున్నాము ఓలాలో. ఆ ముగ్గురు డ్రైవర్లు కూడా ఆల్మోస్ట్ జూబ్లీ హిల్స్ నుంచి డ్రాప్కి వచ్చారు. అక్కడ నుంచి మేమైతే ఆటో బుక్ చేసుకొని ఒక నలుగురం, ఒక మనిషికి వచ్చేసి 50 రూపాయలు అయితే పడింది. తిన్నగా జూబ్లీ హిల్స్ అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి నాకు ఒక అన్న గచ్చిబౌలిలో అయితే డ్రాప్ చేశాడు. ఇంకా అక్కడ ఒక అర్ధగంట చూశాను బుకింగ్స్ ఏమైనా పడతాయేమో అని. అప్పటికి 4 అయిపోయింది. మనకి 2 రోజుల నుంచి కూడా విపరీతమైన చలి అనేది, మంచు బాగా పడుతుంది. నిన్న ఇంకా ఎక్కువ ఉంది, మొన్నటి కంటే కూడా నిన్న బాగా ఎక్కువ ఉంది మంచు. నా అప్పటికి 4:30 అయిపోయింది. ఇంకా వెంటనే ఇంటికైతే వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ చూశాను, లేచేసరికి ఏమన్నా బుకింగ్స్ ఉన్నాయా దగ్గరలో అంటే ఒక బుకింగ్ అయితే కనపడలేదు. మరి ఇందాకే ఒకటి రేపొద్దునకి అంటే సోమవారానికి అవుట్ స్టేషన్ రౌండ్ ట్రిప్ ఒకటి ఉంటే తీసుకున్నాను, 12 అవర్స్ది, లింగంపల్లి నుంచి. మనకి పెద్ద పండుగ సంక్రాంతి పండుగ దగ్గర పడింది కాబట్టి బుకింగ్స్ ఎక్కువ, out station drops, out station round trips ఉంటాయి. 3 డేస్ 4 డేస్ అట్లా బుకింగ్స్ కూడా ఎక్కువ ఉంటాయి పండగ ముందు. పండగ తర్వాత కొంచెం బిజినెస్ తగ్గుతుంది. జనవరి నెలంతా కూడా కొంచెం బిజినెస్ చాలా డల్గా ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు చాలామంది కొత్తగా డ్రైవర్లు జాయిన్ అవుతున్నారు డ్రైవీలో. జాయిన్ అవ్వగానే ఇప్పుడు బుకింగ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి జాయిన్ అవ్వగానే అన్న నా బుకింగ్ పడట్లేదు, అసలు బుకింగ్స్ లేవు, డ్రైవీలో అనవసరంగా జాయిన్ అయ్యాను అని చాలామంది అనుకోవచ్చు. కాకపోతే కొంచెం తక్కువ ఉంటాయి బుకింగ్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి. పండగ ఉంది కాబట్టి అందరూ ఎక్కువ మంది ఇక్కడ పనిచేసే సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఎక్కువ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ మరి పెద్ద మన తెలుగు వాళ్ళకి పెద్ద పండగ కాబట్టి అందరూ కూడా సంక్రాంతి పండుగకి ఊర్లకి వెళ్ళిపోతారు చాలామంది. మరి కొత్తగా జాయిన్ అయిన DriveU drivers ఎవరైతే ఉన్నారో మీకు దగ్గర ఏరియాలో ఉన్న బుకింగ్స్ మాత్రం కంపల్సరీగా చేయండి. అది వన్ వే కానీ, రౌండ్ ట్రిప్ కానీ, అవుట్ స్టేషన్ కానీ చేస్తే ఏమైందంటే మీకు కూడా దాని గురించి ఒక అవగాహన వస్తుంది. ఏ బుకింగ్ చేసుకుంటే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అన్న విషయం తెలుస్తుంది. నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే one way 1 hour, 2 hours, 4 hours booking, ఆ తర్వాత అవుట్ స్టేషన్ డ్రాప్స్, నైట్ పూట వన్ వే డ్రాప్లు అవైతే నేను చెప్తాను. దాని మీద ఎక్కువ మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇంకా 8 అవర్స్ కానీ, 6 అవర్స్ కానీ, 12 అవర్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం మనకి ప్రాఫిట్ తక్కువ ఉంటుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
కాబట్టి కొత్తగా డ్రైవింగ్లో వర్క్ చేస్తున్న ప్రతి Driver కూడా ఆల్మోస్ట్ అన్ని బుకింగ్స్ కవర్ చేయండి. కవర్ చేస్తే ఏమైందంటే మీకు ప్రతి ఒక్క బుకింగ్ మీద ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీరు ఏ బుకింగ్ చేసుకుంటే బాగుంటుంది అన్నది కూడా తెలుసుకుంటారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొత్త డ్రైవర్లు కానీ పాత డ్రైవర్లు కానీ నైట్ టైము డ్రాపులకి వెళ్ళేటప్పుడు ఆఫ్టర్ 1 తర్వాత ఎక్కడైనా లాంగ్ డ్రాపులకి వెళ్తాం కదా, సికింద్రాబాద్ కానీ ఉప్పల్ కానీ దిల్సుఖ్ నగరు, తర్వాత తిరుమలగిరి, వెస్ట్ మారేడుపల్లి, ఇటు సైడు డ్రాపులకి వెళ్ళి మనము కస్టమర్ని డ్రాప్ చేసిన తర్వాత ఫోన్ పట్టుకొని మళ్ళీ వేరే బుకింగ్ వస్తుందేమో చూసుకుంటూ వస్తూ ఉంటాము తలకాయ దించుకొని. అలా వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రండి. ఎందుకంటే కొంతమంది దొంగతనం చేసేవాళ్ళు టూ వీలర్ మీద వచ్చి ఫోన్లు అయితే గుంజకపోతున్నారు. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే మళ్ళీ ఫోన్ పోయిన తర్వాత మనం గట్టి కేకలేసినా కానీ ఎవరు రారు, అందులో నైట్ టైం కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిదని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డ్రైవింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, కాల్ చేయండి, నేనైతే మీకు రెస్పాండ్ అవుతాను. డ్రైవింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తాను, అది నాకు తెలిసిన అంతవరకు. Thank you అన్న, జై హింద్.